సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అలాగనే తెలుగు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో విషయ పరిజ్ఞానం కోసం తెలుసుకుంటున్నామని చెప్పి కూడా గమనించాలి సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అలాగే నేను చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క అక్షరం అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మా మీ ము టీ టో అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతుకులే సింహరాశి అధిపతి రవి భగవానుడు ఈ ఉగాది పండగ దగ్గర నుంచి రాజు కూడా రవి భగవానుడు అవ్వడం వలన సింహరాశి వారికి ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు ప్రభుత్వ ఉద్యోగాలు రాజకీయాలు సేవారంగ కార్యక్రమాల్లో సింహరాశిని వారిని ఆపే శక్తి ఎవరికి లేదు అని చెప్పి గమనించాలి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా చిన్న స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ఎదగడానికి ఈ సంవత్సరం ఎంతో వీరికి అభివృద్ధి ఉన్నాయి ఆదాయ వ్యయాలు గమనించినట్లయితే ఆదాయం పదకొండు వ్యయం పదకొండు అంటే ఖర్చులు అవ్వడం వలన ఎంతైతే ఖర్చు ఉందో అంతే ఆదాయం వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉంటున్నాయి రాజపూజ్యమూడు అవమానం ఆరు మీరు ఎదుగుతూ ఉంటే మీ చుట్టుపక్కల వారే మిమ్మల్ని అసూయాద్వేషంతో చూస్తూ నరదృశ్య శత్రు ప్రభావాలు అధికంగా ఉన్నాయి కనుక మౌనంగా ఏకాగ్రతగా ఉండే మానవ ప్రయత్నం చేయగలగాలి అలాగే మనం కందాయ ఫలితాన్ని గమనించినట్లయితే మఖానక్షత్ర జాతకులకు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మధ్యస్థున్నా కరణ వలన మనోవేదన అని చెప్పి గమనించాలి అలాగనే వీరికి విశేషమంటే అశ్రమంలో రాహు గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు స్వల్పమైనటువంటి ఆరోగ్య పరిస్థితి ఈ జనవరి నుండి మార్చి వరకు ఉండే అవకాశాలు ఆ మార్చి తర్వాత గ్రహ గమన యోగాల ద్వారా వీరికి విపరీతమైన రాజయోగము వీరి సొంతం కాబోతుంది పైన ఈ సంవత్సరం వీరికి రాజు మంత్రి అవ్వడం వలన ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినవారు రాజకీయాల్లో ఉండబడిన వారు పదవి ఆకర్షణ కలగడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు అని చెప్పి గమనించాలి అర్ఘ్యాధిపతి మంచి వర్షాలు పడతాయి మేఘాధిపతి మంచి వాతావరణంగా అనుకూలంగా ఉంటుంది గ్రామ పాలకుడు అలాగే వీళ్ళకు అనేక చిన్న స్థాయి వై స్థాయి వరకు పరిచయాల వలన సత్ కార్యక్రమాలన మంచి రాజసన్మానం ఉంది రాష్ట్రాధిపతి కనుక భౌగోళికమైనటువంటి పంచభూతాలపైన సమగ్రమైనటువంటి ప్రతి సమస్య పైన అనగ అనర్ఘంగా మాట్లాడి వీరికి సన్మానాలు దక్కే ఉన్నాయి అలాగనే విశేషంగా వీళ్ళకు పశువులు రత్నాలు అలాగనే ఏ కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నా వీరు మట్టి పట్టుకున్న రాజయోగం కలిగి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వారందరూ కూడా కోట్లు సంపాదిస్తారు చాలా చెప్పిన రాయి పట్టుకున్న రత్నం అవుతుంది మట్టి పట్టుకున్న యోగం అవుతుంది అంటే పట్టుకుంటే అవ్వదు అలాంటి వ్యాపారాలలో ఏకాగ్రతగా ఎక్కడ అమ్మాలి ఎక్కడ అమ్మకూడదు అన్న విషయం తెలిస్తే ఈ యొక్క సింహరాశి వారికి అదృష్టం ఆనందం వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఇంకాను ఈ సంవత్సరం వీరు విజయం సాధించగలగాలన్నట్లయితే వీరి యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి తిథి పూర్ణిమ బహుళ అష్టమి అమావాస్య తిథుల ఎందున అపహాస్యంగా ఉండకుండడం దూరవాయు జల ప్రయాణాలు వాయిదా వేసుకోవడం క్రయ విక్రయాలను ఆచితూచి నిర్ణయం తీసుకోవడం వల్ల వీరికి విపరీతమైన రాజయోగం సింహరాశి వారి సొంతమవుతుంది కనుక వీలైనంతవరకు ఆవులకు కాకులకు శునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం వారికి మంత్ర సాధన చేయడం పుష్కర స్నానం చేయడం ఆధ్యాత్మికమైన సూర్య నమస్కారాలు చేయడం సూర్యాసనాలు వేయడం వలన సింహరాశి వారికి వద్దన్న యోగం ఐశ్వర్యం వీరి యొక్క సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి